అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నమస్కారం. ఈరోజు కర్కాటక రాశివారికి సంబంధించిన సమగ్రమైన జ్యోతిష్య ఫలితాలను తెలుసుకునేందుకు మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోని మీరు లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు అన్నపూర్ణాదేవి కృపతో మీ జీవితంలోని అన్ని సమస్యలు పరిష్కరించబడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజూ మనం చేసే పనులు, మన ఆలోచనలు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. ఈ రోజు కర్కాటక రాశివారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో, వారి జీవితంలోని వివిధ రంగాలలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో వివరంగా తెలుసుకుందాం. విద్య విషయంలో చూస్తే విద్యార్థులకు ఈరోజు అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీరు చదువులో ఎంతో శ్రద్ధ చూపుతారు. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం అందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది మంచి సమయం. ఉపాధ్యాయుల నుంచి మీకు మంచి సహకారం లభిస్తుంది. ఇది మీ జ్ఞానాన్ని మరింత పెంచుతుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అనూహ్యంగా ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే అనుకోని ఖర్చులు కూడా పెరిగే సూచనలున్నాయి. మీరు ఆర్థిక ప్రణాళికలు వేసుకుని అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం చాలా ముఖ్యం. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. కుటుంబ జీవితం ప్రశాంతంగా, ఆనందంగా సాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ భాగస్వామితో సత్సంబంధాలు కొనసాగుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇది మీకు ఎంతో సంతోషాన్నిస్తుంది. స్నేహితుల నుంచి మీకు ఈరోజు మంచి సహకారం లభిస్తుంది. మీ స్నేహితులతో కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. వారి సూచనలు మీకు ఉపయోగపడతాయి. అయితే కొంతమంది స్నేహితుల వల్ల మీకు చిన్నపాటి అసౌకర్యం కలిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. దాంపత్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు అవగాహనతో వ్యవహరిస్తారు. చిన్న చిన్న అపార్థాలు తలెత్తినా వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. మీ వైవాహిక జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వాతావరణ మార్పుల వల్ల స్వల్ప అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. ఆహార నియమాలు పాటించడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం వంటివి చేయడం మంచిది. అధికారుల నుంచి మీకు అనుకూలత లభిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో వారికి మీ సామర్థ్యం కనిపిస్తుంది. వారి నుంచి మీకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఇది మీ వృత్తిపరమైన ఎదుగుదలకు దోహదపడుతుంది.
ఆధ్యాత్మికత పట్ల మీకు ఈరోజు ఆసక్తి పెరుగుతుంది. దేవాలయ దర్శనాలు వంటివి చేసే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ మనస్సులో ప్రశాంతత చేకూరుతుంది. దైవారాధన మీకు మంచి శక్తినిస్తుంది. ఆనందానికి ఎల్లప్పుడూ మన చుట్టూనే అవకాశాలుంటాయి. ఈరోజు మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని వెతుక్కుంటారు. కుటుంబంతో, స్నేహితులతో గడిపే సమయం మీకు సంతోషాన్నిస్తుంది. మీ చిరునవ్వు మీ చుట్టూ ఉన్న వారికి కూడా ఆనందాన్ని పంచుతుంది. ఆఫీసులో మీ పనితీరు మెరుగుపడుతుంది. సహోద్యోగులతో మీకు సామరస్యం ఉంటుంది. మీరు చేపట్టే పనుల్లో విజయవంతమవుతారు. మీ బాస్ నుంచి మీకు గుర్తింపు లభించే అవకాశాలున్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు చేపట్టాలనుకున్న పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇంట్లో లేదా బయట జరిగే కార్యక్రమాలలో మీరు చురుగ్గా పాల్గొంటారు. మీ ప్రణాళికలు అనుకున్న రీతిలో జరుగుతాయి. క్రీడల విషయంలో మీకు ఈరోజు ఉత్సాహంగా ఉంటుంది. క్రీడల్లో పాల్గొనేవారికి మంచి అవకాశాలున్నాయి. మీ శారీరక దృఢత్వం పెరుగుతుంది. అయితే ఆటల్లో గాయాల పడకుండా జాగ్రత్త వహించాలి. గొడవల విషయంలో అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. కొన్నిసార్లు మీ మాట తీరు వల్ల ఇతరులకు మనస్తాపం కలిగించవచ్చు. మీ ప్రవర్తన పట్ల అప్రమత్తంగా ఉండండి. చిన్న సమస్యలను కూడా పెద్దవి చేసుకోకుండా సామరస్యంగా పరిష్కరించుకోండి. జాగ్రత్త అనేది ఎప్పుడూ అవసరమే. ఈ రోజు ముఖ్యంగా మీ ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాలలో జాగ్రత్త వహించండి. అపరిచితుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక పద్ధతిని పాటించడం వల్ల అనవసరమైన ఇబ్బందులను నివారించవచ్చు. తప్పులు చెయ్యడం మానవ సహజం. అయితే చేసిన తప్పుల నుంచి మీరు పాఠాలు నేర్చుకుంటారు. కొన్నిసార్లు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగించవచ్చు. కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ గత అనుభవాలను గుర్తించుకుని ముందుకు సాగండి. ధైర్యంతో మీరు మీ లక్ష్యాలను సాధిస్తారు. ఈ రోజు మీకు ఎంతో ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటాయి. కష్టమైన పరిస్థితులను కూడా మీరు తట్టుకుని నిలబడగలుగుతారు. మీ మనోధైర్యం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. నమ్మకమనేది చాలా ముఖ్యం. మీ సామర్థ్యంపై మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. ఇతరుల పట్ల కూడా మీరు విశ్వాసంతో వ్యవహరిస్తారు. కొంతమంది మీ నమ్మకాన్ని వమ్ము చేసే ప్రయత్నం చెయ్యవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. సామాజిక గౌరవం మీకు పెరుగుతుంది. మీరు చేసే మంచి పనుల వల్ల సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది.
వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు ఇతరులతో సంభాషించే తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. వ్యాపారపరమైన లావాదేవీలలో మీరు విజయవంతమవుతారు. మీ తెలివితేటలు, చతురత మీకు కలిసి వస్తాయి. సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. పండుగలు, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ పూర్వీకుల సంప్రదాయాలను గౌరవిస్తారు. ఇది మీ వ్యక్తిత్వానికి మంచి మెరుగులు దిద్దుతుంది. ప్రేమ సంబంధాలలో మీకు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ ప్రేమ వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. అయితే ఒకరిపై ఒకరు అనుమానాలు పెంచుకోకుండా జాగ్రత్త వహించాలి. సమావేశాలు మీకు విజయవంతమవుతాయి. మీరు పాల్గొనే సమావేశాలలో మీ అభిప్రాయాలకు విలువ లభిస్తుంది. ఇతరులతో కలిసి పనిచేసేటప్పుడు మంచి ఫలితాలు సాధిస్తారు. మీ ప్రతిపాదనలు ఆమోదం పొందుతాయి. సృజనాత్మకత మీకు ఈరోజు ఎక్కువగా ఉంటుంది. మీలోని సృజనాత్మక శక్తి బయటకు వస్తుంది. కళలు, సాహిత్యం వంటి రంగాలలో మీరు రాణిస్తారు. కొత్త ఆలోచనలు మీకు స్ఫూర్తినిస్తాయి. పరిశ్రమలలో మీకు అభివృద్ధి కనిపిస్తుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. మీ కార్యదక్షత పెరుగుతుంది. ప్రభుత్వ పథకాల వల్ల కూడా మీకు మేలు జరిగే సూచనలున్నాయి. ప్రేరణ మీకు నిరంతరం లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకొక లక్ష్యముంటుంది. ఆ లక్ష్యాన్ని సాధించడానికి మీరు నిరంతరం ప్రయత్నిస్తారు. ఇతరులకు కూడా మీరు స్ఫూర్తిగా నిలుస్తారు. పర్యటనలు చేసే అవకాశాలుంటాయి. మీరు అనుకున్న ప్రదేశాలకు ప్రయాణం చేస్తారు. ఈ ప్రయాణాలు మీకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అయితే ప్రయాణాల్లో మీ వస్తువుల పట్ల జాగ్రత్త వహించడం అవసరం. ప్రతిభాభివృద్ధికి ఇది మంచి సమయం. మీలోని ప్రతిభను మీరు గుర్తించి దాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మీకు తగిన అవకాశాలు లభిస్తాయి. వ్యక్తిత్వం మీలో మెరుగవుతుంది. మీరు మరింత పరిణితితో వ్యవహరిస్తారు. మీ ప్రవర్తనలో మార్పు వస్తుంది. అందరితోనూ సఖ్యంగా ఉంటారు. మీ మంచి వ్యక్తిత్వంతో అందరినీ ఆకట్టుకుంటారు. గత ఫలితాలు మీకు గుణపాఠాలు నేర్పుతాయి. మీరు గతంలో చేసిన తప్పులను గుర్తుంచుకుని వాటిని పునరావృతం చెయ్యకుండా జాగ్రత్త పడతారు. మీ అనుభవాల నుంచి మీరు నేర్చుకున్న పాఠాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. సామాజిక సంబంధాలు బలపడతాయి. మీరు ఇతరులతో స్నేహపూర్వకంగా ఉంటారు. మీ సామాజిక వర్గంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇతరులకు సహాయం చెయ్యడంలో మీరు ముందుంటారు. వ్యక్తిగత అభివృద్ధికి ఇది అనువైన సమయం. మీరు మీ గురించి మీరు ఎక్కువ తెలుసుకుంటారు. మీ బలహీనతలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. సంక్షేమం మీకు చేకూరుతుంది. మీ ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయి. మీరు సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. సమాజంలో మీకు మంచి స్థానం లభిస్తుంది.
కెరియర్ పరంగా మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీ ఉద్యోగంలో ఉన్నతి సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. మనోభావాలు బలపడతాయి. మీ భావోద్వేగాలపై మీకు నియంత్రణ ఉంటుంది. మీరు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. కొన్నిసార్లు మీ మనసులో అనవసరమైన ఆలోచనలు రావచ్చు. వాటిని అదుపులో ఉంచుకోండి. శాంతి మీకు చేకూరుతుంది. మానసిక ప్రశాంతతతో ఉంటారు. కుటుంబంలో స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. కొన్ని అనవసరమైన సంఘర్షణలు తలెత్తినా వాటిని మీరు తెలివిగా ఎదుర్కొంటారు. సంకల్పం మీకు బలంగా ఉంటుంది. మీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు విశ్రమించరు. మీ సంకల్ప బలం మిమ్మల్ని విజయ పథంలో నడిపిస్తుంది. కొన్నిసార్లు మీ నిర్ణయాలు మారినా వాటిని మీరు వెంటనే సరిదిద్దుకుంటారు. నెట్వర్కింగ్ మీకు ఉపయోగపడుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకుంటారు. ఈ పరిచయాలు మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయి. మీ వృత్తిపరమైన ఎదుగుదలకు ఇవి దోహదపడతాయి. చట్టపరమైన సమస్యలుంటే అవి ఈ రోజు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. న్యాయస్థానం మీకు అనుకూలంగా తీర్పు చెప్పే అవకాశాలున్నాయి. అయితే న్యాయపరమైన విషయాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. పర్యటనలు మీకు ఆనందాన్నిస్తాయి. మీరు చేసే యాత్రలు మీకు ఎంతో ఉత్సాహాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలను సందర్శించడం వల్ల మీకు జ్ఞానం పెరుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించడం అవసరం. ఇంటి సంస్కరణలు చేపట్టే ఆలోచనలు మీకు రావచ్చు. మీ ఇంటిని మరింత అందంగా, సౌకర్యవంతంగా మార్చుకోవచ్చు. ఇంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. పని ఒత్తిడి కొంతవరకు ఉన్నా మీరు దానిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీ పనిని మీరు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అనవసరపు పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు విశ్రాంతి తీసుకోవాలి. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశాలుంటాయి. మీరు పవిత్ర స్థలాలను సందర్శిస్తారు. మీ మనసులో ప్రశాంతత నెలకొంటుంది. ఆధ్యాత్మిక చింతన మీకు మంచి మార్గాన్ని చూపుతుంది. కళలు మీకు ఆనందాన్నిస్తాయి. మీరు సంగీతం, చిత్రలేఖనం వంటి కళలను ఆస్వాదిస్తారు. ప్రకృతి అందాలను ఆస్వాదించడం వల్ల మీకు మానసికానందం కలుగుతుంది. శుభకార్యాలు ఇంట్లో జరిగే అవకాశాలున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ జీవితంలో కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈ సంఖ్య మీకు శుభాన్ని, విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు ప్రశాంతతను, స్థిరత్వాన్నిస్తుంది. పరిహారంగా మీరు ఓం చంద్రాయ నమః అని ప్రతిరోజూ పదకొండు సార్లు జపించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే నిత్యం దానం చేయడం ద్వారా మీ పుణ్యం పెరుగుతుంది. మంత్రంగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల మీకు అన్ని క్లేశాలు తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుంది. ముగింపుగా karkataka rasi వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీ తెలివితేటలు, ధైర్యం, సంకల్ప బలం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. జాగ్రత్తగా, ప్రణాళికాబద్ధంగా వ్యవహరించినట్లయితే ఈ రోజు మీకు అత్యంత శుభప్రదమైన రోజుగా మారుతుంది. మీ అందరి జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, నమస్కారం. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు ప్రశాంతతను, స్థిరత్వాన్నిస్తుంది. పరిహారంగా మీరు ఓం చంద్రాయ నమః అని ప్రతిరోజూ పదకొండు సార్లు జపించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే నిత్యం దానం చేయడం ద్వారా మీ పుణ్యం పెరుగుతుంది. మంత్రంగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల మీకు అన్ని క్లేశాలు తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుంది. ముగింపుగా karkataka rasi వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీ తెలివితేటలు, ధైర్యం, సంకల్ప బలం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. జాగ్రత్తగా, ప్రణాళికాబద్ధంగా వ్యవహరించినట్లయితే ఈ రోజు మీకు అత్యంత శుభప్రదమైన రోజుగా మారుతుంది. మీ అందరి జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, నమస్కారం. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.